హాయ్ ఫ్రెండ్స్, మరొక న్యూ ఆఫర్ తోటి అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఇవి వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ అనుకోండి, ఆఫర్ ప్రైస్ అనుకోండి. ఓన్లీ 4 to 5 pieces మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. అందుకని ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఇవి వచ్చేసరికి ప్లెయిన్ జార్జెట్ శారీస్. కింద ఇట్లా మీకు మల్టీ కలర్ తోటి కట్ వర్క్ అయితే వస్తుంది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది లీఫీ డిజైన్ తోటి. ఇవి వచ్చేసరికి ఆన్లైన్లో బాగా ట్రెండింగ్ నడిచినాయండి. ఇప్పుడైతే ఓన్లీ 4 to 5 pieces ఉండటం వల్ల నేను ఆఫర్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. శారీ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. మనం 450 అట్లా సేల్ చేసినాయి అండి. ఈరోజు అయితే ఇచ్చేస్తున్నాను ఆఫర్లో 350 ఫ్రీ షిప్పింగ్. చాలా బాగున్నాయి. ఫస్ట్ వర్క్ వచ్చేసరికి పర్పుల్ కలర్, నెక్స్ట్ వన్ మంచి green colour, next one blue colour, last one green colour. Only 4 pieces ఉన్నాయండి. లిమిటెడ్ పీసెస్ కాబట్టి నేను ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నాను. ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ 350 ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి కింద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.